రేవంత్ కాన్వాయ్లో కొత్త ల్యాండ్ క్రూజర్, దీన్ని revanth reddy పేరును షార్ట్ కట్లో ఆర్ఆర్ అని కలిసి వచ్చే విధంగా ఆయన లక్కీ నెంబర్ తొమ్మిది అయితే దాని మీద, ఆ తర్వాత T S zero nine double R triple zero nine నెంబర్తో రిజిస్ట్రేషన్ చేశారని, ఇటీవలే ల్యాండ్ క్రూజర్లు ఒక ఇరవై రెండు కొని కేసీఆర్ కుటుంబం విజయవాడలో దాచిపెట్టిందని దాని మీద చాలా పెద్ద దుమారం చెలరేగింది. ఎందుకంటే ల్యాండ్ క్రూజర్లు ఒకటి ఎంత ఉంటుంది అంటే సుమారు ఒక రెండు కోట్ల రూపాయల వరకు ఉంటుంది. అది మనకి ఇక్కడ కావాలంటే చూడండి, చూపిస్తాను మీకు. చూడండి, రెండు కోట్ల రూపాయల వరకు ఉంటుంది ల్యాండ్ క్రూజర్లు. అంటే కోట్లు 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 ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు అంటే ఆ రోజున ఈయన చెప్పిన లెక్క జనం రక్తం పీల్చేస్తున్నారు, తాగేస్తున్నారు, బీఆర్ఎస్ కేసీఆర్ ఆయన కుటుంబ సభ్యులు జనం సొమ్ము బాగా ఇది చేసుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారని చెప్పి తీవ్ర పదజాలంతో తిట్టిపోసిన ఈయన ఎలా ఉండాలి ఆయన ఆయన అంటే ఖచ్చితంగా చెప్పాలంటే ఒక కేజ్రీవాల్ లాగా చాలా నార్మల్ కండిషన్లో చాలా సిచ్యువేషనల్గా ఉండాలి. కానీ ఈయన ఎలా ఉంటున్నాడు ఇప్పుడు? ఇంత భారీ ఎత్తున పెద్ద ల్యాండ్ క్రూజర్ కోట్లు కోట్లు ప్రజాధనం సొమ్ము వృధా చేసి ఈ రోజున జనము ఈయనిచ్చే దిక్కుమాల సంక్షేమ పథకాలు అవి పెద్ద గొప్ప పథకాలు కూడా కావు. అలాంటి సంక్షేమ పథకాలు గొప్ప పథకాలు ఎందుకు కావు అని అంటావు? ఇదేం జగన్ ఇస్తే ఏమో మంచి పథకాలు అంటావు, ఇది ఇస్తే ఏమో చెత్త చెత్త పథకం అంటావు, నువ్వు కరెక్టేనా అనే కామెంట్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. కానీ ఒక ఈ రోజున ఆర్టీసీ అనేది విధ్వంసం సృష్టిస్తుంది, దానివల్ల ఎన్నో జీవితాలు ఆగమవుతున్నాయి. ఆటో వాళ్ళైతే నేరుగా బస్సుల్లో ఈ అడక్క తింటున్నారు, కావాలని మా బతుకులు ఇట్టు అయిపోయినాయి, మా పెళ్ళం పిల్లల్ని సాకలేము, మా ఆటోల్ని ఈఎంఐలు కట్టలేము, వాళ్ళ ఫీజులు కట్టలేము, పిల్లల స్కూల్ ఫీజులు కట్టలేము, ఇంటికి పచారీ సామాన్లు కొనలేని దుస్థితి. ఒక రోజుకి వెయ్యి రూపాయలు వచ్చేది కాస్త ఈ రోజున revanth reddy పెట్టిన ఈ పనికిమాలిన పథకం వల్ల మేము ఈ రోజున ఆగమాగం అయిపోయామని చెప్పి కొందరు ఆడపిల్లలు అయితే ఆఫీసుల నుంచి ఇంటికి, ఇంటి నుంచి ఆఫీసుకి పోలేక తప్పటడుగులు వేస్తున్నారు, ఎక్కడికక్కడ రోడ్ల మీద ఆగిపోతున్నారు. ఎందుకంటే ఫుల్ రష్గా ఉంటున్నాయి, పదకొండు గంటలు పన్నెండు గంటలు అవుతుంది ఒక బస్సులో వాళ్ళకి అంత చోటు దొరకడం కోసం. కొందరు కాలేజీ పిల్లలు అయితే ఏకంగా బస్సుల మీద ఎక్కేసి ఆ ఎక్కిన బస్సుల మీద నుంచి ఎక్కడ జారి కింద పడి ఎంతమంది తల్లుల జీవితాలతో ఇవి నేషనల్ గేమ్స్ కాదు ఒలింపిక్ గేమ్స్ ఆడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ క్రమంలో ఈయన వాళ్ళందరూ రోడ్డు మీద పడి నానా సంకలం నాకుతుంటే ఈయన మాత్రం ల్యాండ్ క్రూజర్లో ఊరేగుతున్నాడు అనే కామెంట్ ఈ రోజు చాలా భారీ ఎత్తున వినిపిస్తుంది. నిజానికైతే దీని మీద కడియం శ్రీహరి కూడా కొంత కామెంట్ చేశాడు. ఏమన్నా అంటే నిజమే, అది బుల్లెట్ ప్రూఫ్ వాహనాలని కొన్నింటిని మేము రెడీ చేసిన మాట వాస్తవం, ఈసారి కూడా అధికారంలోకి వస్తామేమో, నాయకులకు కొద్దిగా బందాగా ఉంటుంది, పకడ్బందీగా ఉంటుంది అన్న కోణంలో మేము ఈ విధంగా ఈ ఇలాంటి వెహికల్స్ని ప్రిపేర్ చేసాము, దానిలో తప్పేముంది, అదొక రక్షణార్థమే కదా. అటంటే మోడీకి భారీ ఎత్తున క్యాన్వాయ్ ఉంటుంది కదా, అవి కొన్ని కోట్ల రూపాయలకు ఒక ఒక రోజు కోటిన్నర ఎంత ఉంటుంది మోడీ యొక్క క్యాన్వాయ్, దాని ఖర్చు, ఆ సెక్యూరిటీ, ఆ మొత్తం వ్యవహారంలో. అలాంటిది మాకెందుకు ఉండకూడదు అన్న కోణంలో ఆయన అన్నాడు. అది వాస్తవం. ఎందుకంటే దానిలో వాస్తవం ఏముంది అని అంటే ఒప్పుకున్నారు వాళ్ళు. కానీ ఈయన ఈ కామెంట్ చేసి నేను పెద్ద పతితిని అని చెప్పేసి ఈయన ఎలా ఉండాలి? ఒక కేజ్రీవాల్ ఏ విధంగా ఉన్నాడో సాదాసీదాగా అలా ఉండాలి. ఆయన ల్యాండ్ క్రూజర్లు కొన్నా అని చెప్పిన నువ్వేం చేయాలంటే అంబాసిడర్కి దిగిపోవాలి. అంబాసిడర్కి దిగి నా సాదాసీదాగా ఉండాలి. నేను ప్రజా పరిపాలన అన్నప్పుడు ప్రజలందరూ సంతృప్తికరంగా ఉంటారని నువ్వు స్టేట్మెంట్ ఇచ్చి వాళ్ళని నమ్మబలికి నువ్వు వచ్చినప్పుడు ప్రజలకి అందుబాటులో ఉండే వాటిని కదా నువ్వు హ్యాండిల్ చేయాలి. ఎవరు ల్యాండ్ క్రూజర్లు కోట్లు కోట్లు పెట్టి ఎవరు కొంటారు? ఒక సామాన్యుడు కొనగలడా? ప్రజా పరిపాలన ఇది ఎలా అయింది? అదేమంటే సీఎం అప్పటి వరకు ఉన్న ప్రగతి భవన్ని దాన్ని తీసుకుపోయి పేరు మార్చేసి దాన్ని తీసుకుపోయి భట్టి విక్రమార్క ఇచ్చేసి నువ్వు ఎక్కడో హాయిగా కులుకుతూ ఏదో చేస్తూ చిత్ర విచిత్ర విన్యాసాలు నీకు తమ్ముడిని కూడా కూర్చోబెట్టి సీఎం స్థాయి పేషీలు లేకపోతే సభలు సమావేశాలు నిర్వహిస్తూ నువ్వు ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ లాస్ట్కి దీన్ని ప్రజా పరిపాలన అని చెప్పి ఎలా నువ్వు అభివర్ణిస్తావు అని చాలామంది అడుగుతున్నారు. కొందరైతే ఆ ప్రజా దర్బార్లు ఎందుకు ఏమి ఉపయోగమో అసలు దానివల్ల యూజ్ ఏంటో కూడా మాకు తెలియట్లేదు అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. ఎందుకంటే దాని ద్వారా ఏమీ న్యాయం జరగట్లా. మరి అలాంటప్పుడు అవన్నీ ఎందుకు? గాంధీ భవన్లో ఈ రోజున కరెంటు పోతుంటే సీతక్క ఇక ఎక్కడో పోలేదు కరెంటు, మా గాంధీ భవన్లోనే పోయింది. గాంధీ భవన్ అంటే ఏంది? ఒక అధికార పార్టీ యొక్క వేదిక, అధికారిక వేదిక అది. అలాంటి వేదికలోనే కరెంటు పోతున్నప్పుడు ఎవడో కామెంట్ చేశాడు, దొరల పరిపాలనలో ఇంటింటికి వచ్చి వర్కులు జరిగేవి, ప్రజా పరిపాలనలో ప్రజలు రోడ్డు ఎక్కారు, రోడ్డు ఎక్కడమే పరిపాలన, ప్రజా పరిపాలన అని అడిగారు. మళ్ళీ ఇప్పుడు ఈయన ఏందో పక్కనే ఒక అటు కర్ణాటకది ఈ ఆర్టీసీలు గిటీసీలు ఇవన్నీ, రాజస్థాన్దేమో సిలిండరు, ఇకపోతే వాలంటీర్ది ఏపీ నుంచి కాపీ కొడుతున్నట్టు. ఈయన కాపీ మాస్టరా లేకపోతే ఒరిజినల్గా ఈయనకేమన్నా ఉందా? అన్ని కాపీలైనా ఏబీవీపీ నుంచి టీఆర్ఎస్కి వచ్చి, టీఆర్ఎస్ నుంచి టీడీపీకి వచ్చి, టీడీపీ నుంచి కాంగ్రెస్కి వచ్చి ఈరోజు ఎట్టకేలకు ముఖ్యమంత్రి అయిపోయావు. ప్రతి ఫార్ములాని కాపీ కొట్టేస్తావు. మళ్ళీ ఈయన మీద ప్రాబ్లం ఏంది? ఈయన ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్తో ఉన్నాడు కదా, ఎక్కడ షిండే అయిపోతాడేమో, ఎక్కడ బీజేపీ ఇతను లాగేస్తుందేమో అని చెప్పి ఈయన వెనకాల పడి ఒక భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రిని పంపిస్తున్నారు వెంట తోడిచ్చి. అంటే ఇటు ప్రజల్లో నమ్మకం లేక, ఇటు ఇచ్చిన మాటని దానికి తగిన విధంగా వ్యవహరించలేక, అటు ఏంటి ఈ పరిపాలన, ఏంటి వచ్చిన నెల నెలబాలుడు నువ్వు కాదంటలా, మూడో తేదీ నుంచి మూడో తేదీకి నెల దాటి ఒక రెండు మూడు రోజులు అయిందంతే కాదంటలా, నెల రోజుల్లోనే నువ్వు ఇన్ని అష్టకష్టాలు నువ్వు పడ్డమే కాకుండా జనాల్ని పెట్టి ఈరోజు జనం పడుతున్న బాధలు revanth reddy ప్రభుత్వం ద్వారా ఎన్నంటే చెప్పనలవి కాదు. ఎన్ని మీమ్స్, ఎన్ని ట్రోల్స్, ఎన్ని రీల్స్.
ఇంతవరకు దిక్కులేదు రైతు బంధుకి. ఇంతవరకు చెప్పిన మాటలు ఏవి కనీసం ఫైల్ ముందు కదిల్చింది లేదు. ఏదో ఫ్రీగా వచ్చేసింది ఆర్టీసీ కదా సంకనాకి పోతే పోతే పోయిందని చెప్పేసి దాన్ని తీసుకుపోయి ఆడవాళ్ళు ఏదో తగలబెట్టావు. వాళ్ళు దాన్ని తుక్కు కింద కొట్టుకుంటున్నారు, గందరగోళం చేసుకుంటున్నారు. ఇవన్నిటిని కంట్రోల్ చేయకుండా revanth reddy నువ్వు ఈ విధంగా ల్యాండ్ క్రూజర్లో తిరిగి జనాన్ని ఏమో రోడ్డు మీద పడేస్తే కరెక్టేనా? మళ్ళీ పైపెచ్చి ఊళ్ళో ల్యాండ్ క్రూజర్ల గురించి నువ్వు చాలా పెద్ద భారీ ఎత్తున నాకే తెలియదు అని కూర్చొని ఏడుస్తుంది. ఇవి ఎంతవరకు సమంజసం ఒకసారి ఆలోచించుకో revanth reddy.